నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే సాంబార్ రైస్ చేస్తున్నానండి. ముందుగా ఒక కప్పు బియ్యం, అరకప్పు కందిపప్పు వేసి బాగా కడిగి 1కి 2 చొప్పున నీళ్లు పోయాలండి. పోసి రైస్ అయితే పెట్టేశాను. తర్వాత ఇక్కడ క్యారెట్, బెండకాయ, దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి కుక్కర్లో వేరే స్టవ్ మీద పెట్టానండి. చింతపండు అయితే నానబెట్టుకుని ఇప్పుడు రైస్ ఉడికిపోయింది చూసారా. ఇందులో మనం చింతపండు రసం తీసి ఉంచుకున్నాం కదా, దీన్ని పోసానండి. పులుపు సరిపడా చూసుకుని వేసుకోవడమే. తర్వాత ఈ ఉడికించిన కూరగాయ ముక్కలు కూడా ఇందులో వేసి, తర్వాత బెల్లం, పసుపు, ఉప్పు, అలాగే కారం, సాంబార్ పొడి అన్నీ వేసి బాగా కలిపి ఉడకనివ్వాలండి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసాను ఉడికేటప్పుడు. చూసారా, ఉడికిపోయింది, దగ్గర పడ్డది. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. గిన్నె పెట్టి అందులో ఆయిల్ పోసి వెల్లుల్లిపాయి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి తాలింపు వేసానండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఈ సాంబార్ రైస్లో కలుపుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుందండి సాంబార్ రైసు. మా అమ్మాయి అడిగింది చేయమని, అందుకని చేశాను. దీనికి కాంబినేషను అప్పడం వేపాను. మా వారేమో ఫ్రై చేయమన్నారని ఫ్రై కూడా చేశానండి ఒకటి. ఈ ఫ్రై నెక్స్ట్ వీడియోలో పెడతాను ఏంటనేది. చాలా బాగున్నదండి కాంబినేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి.